ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. జనవరి ఐదవ తేదీ ఆదివారం నాడు పంచాంగ వివరాలని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్రోధనామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, సూర్యోదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఏడు నిమిషాలకి. ఈరోజు తిథి శుక్లపక్ష షష్ఠి. ఈ శుక్లపక్ష షష్ఠి షష్ఠి ఆదివారం రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ రోజుకి అధిపతి కార్తికేయుడు. ఈరోజు పట్టాభిషేకాలకు అనుకూలంగా ఉంటుంది. కొత్త స్నేహితులను కలవటం, మైత్రి ప్రయత్నాలకి మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. ఈ పూర్వాభాద్ర నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. శుభకార్యాలకి అనుకూలం కాదు. అలాగే అమృత గడియలు, ఈరోజు అమృత గడియలు ఆదివారం రాత్రి ఏడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. అంటే సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియలను మనం చాలా శుభప్రదమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ అమృత కాలంలో ఏ పని ప్రారంభించినా కూడా శుభ ఫలితాలు వస్తాయన్న విషయం చెప్పబడింది. అలాగే రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. ఒకటిన్నర గంటల పాటు ఈ రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకి ఆటంకాలు కలుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తాన్ని అశుభ సమయంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత గుళిక కాలం సాయంత్రం మూడు గంటల పదహారు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ గుళిక కాలాన్ని కూడా మనం శుభ సమయంగా మనం చెప్పుకోవటం లేదు. అలాగే యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. అలాగే యమగండ కాలాన్ని కూడా మనం శుభకార్యంగా మనం పరిగణించటం లేదు. అలాగే వర్జ్యం ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి అలాగే ఉదయం పది గంటల ముప్పై నిమిష ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఈ వర్జ్య సమయాన్ని మనం విడవదగినది. అశుభ సమయం, శుభకార్యాలు, ప్రయాణాలకి ఈ సమయం మంచిది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రేక్షకులంతా కూడా ఆ సమయాలకు అనుగుణంగా వాళ్ళ కార్యక్రమాలని చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ ఈ రాశి ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఈ రోజున ఎనిమిది గంటల ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకి, మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుంచి మూడు గంటల పదహారు నిమిషాల వరకు, సాయంత్రం మూడు గంటల పదహారు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, రాత్రి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు కూడా మనం అనుకూల సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఆయా సమయాల్లో మీరు ఎలాంటి శుభకార్యాలన్నా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.